సార్ ఇప్పుడు ఏపీ ఎలా చూడొచ్చు అంటే దాదాపు ఏ సెంట్రల్ పార్టీ ఏపీలో లేదు, ఓన్లీ టూ రీజనల్ పార్టీస్ వారు అనే దగ్గర లైక్ ఒక ఫ్యామిలీ నుంచి నలుగురు పార్టీలు ఉన్న, I mean two families నుంచి నాలుగు పార్టీలు ఉన్నాయి ఇప్పుడు. వేరే chandrababu గారు టీడీపీ, వాళ్ళ కజిన్ భువనేశ్వరి గారు bjp, జగన్ గారు వైసీపీ, వాళ్ళ సిస్టర్ congress.
congress.
ఒక రెండే ఫ్యామిలీలు నాలుగు పార్టీలు, రెండు సెంట్రల్ రెండు స్టేట్. ఎలా చూడొచ్చు అసలు ఏపీ అసలు ఆల్ ఓవర్ ఇండియా టాపిక్ అయింది.
ఏపీలో congress కి bjp కి ఈసారి కూడా ఛాన్స్ ఉండదు.
ఓకే
bjp కావాలంటే వాళ్ళ ఓట్ పర్సంటేజ్ ఇంక్రీజ్ చేసుకుంటారు. షర్మిల మ్యాక్సిమం కట్ చేసుకుంటే కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఎస్పెషల్లీ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ వాళ్ళ రిలీ వాళ్ళ వైపు ఉన్న రిలీజియన్ వైపు నుంచి కట్ చేసుకుంటుంది ఓట్స్.
ఓకే
అదే జగన్కి భయం వేస్తుంది. దానికోసం ఆయన కొన్ని క్యాండిడేట్స్ని గుంటూరు నుంచి విజయవాడకు మార్చున్నాడు, విజయవాడ నుంచి రాజ్యసభ సీట్ ఆఫర్ చేస్తున్నారు, వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు.
అవును
అందరికీ అదే భయం ఉంది. ఎక్కడెక్కడో ఈ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ స్ట్రాంగ్గా ఉన్నారు, ఆ సీట్లలో వాళ్ళ ఓట్లు పోతుంది. bjp కి ఆ భయం లేదు, ఎట్లయినా ఏర్లే మాకు ఈ ముస్లిమ్స్ ఏరు క్రిస్టియన్స్ ఏరు, మా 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 సెగ్మెంట్ మేము చూసుకోవాలని చెప్పి వాళ్ళు రామ్ మందిర్ ట్రిప్లో వెళ్ళిపోతారు వాళ్ళు.
అవును అవును
ఎందుకంటే అక్కడ కూడా bjp కి అదే ఉన్న పరిస్థితి. ఏది బీహార్లో బీహార్లో at least they had some strong leaders, Sushil Kumar Modi ఇద్దరు ముగ్గురు ఉన్నారు అట్లీస్ట్.
అవును ఇద్దరు ముగ్గురైనా
ఇక్కడ ఎవరు bjp కి Venkaiah Naidu was one person who ensured that B J P will not have a chance in A P.
yes
ఆయన ఉన్నప్పుడు దాకా ఒక్కరిని కూడా పైకి రానేలేదు ఆయన.
అవును
ఆ పరిస్థితి bjp కూడా వచ్చింది. ఒక మంచి లీడర్ bjp కి ఎప్పుడు కూడా ఆంధ్ర వైపు లేదు. తెలంగాణలో చూడండి లీడర్లు ఎక్కువ ఉన్నారు ఇక్కడ యాక్చువల్లీ. అది ఇక్కడ ఇక్కడ ఓవర్ అయిపోయి కొట్టుకుంటున్నారు, అక్కడ అస్సలు ఎవరు లేరు అక్కడ.
ఇక్కడ ఓవర్ అయిపోయి కొట్లాడుతున్నారు.
So Andhra అంతే అక్కడ ఈసారి కూడా వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ.
Either Everest or forest.
కానీ మన గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్తున్నాయి ఏంటంటే chandrababu అరెస్ట్ తర్వాత కొంచెం సింపతి వేవ్ వచ్చి వాళ్ళ కమ్యూనిటీ వైపు నుంచి ఒక స్ట్రాంగ్ అవుట్ రీచ్ జరుగుతుంది. ఆ కమ్యూనిటీ ఓట్లతో chandrababu నాయుడు బహుశా ఈసారి గెలవచ్చు అంటున్నారు. కానీ ప్రెడిక్షన్ ప్రెడిక్ట్ చేయలేం మనం, ఎందుకంటే కమ్యూనిటీ ఓటు గెలవాలంటే లాస్ట్ టైమే గెలవాలండే కదా.
Okay
లాస్ట్ టైం ఎందుకు ఓడిపోయాడు? లాస్ట్ టైం ఇది వైఎస్ఆర్సీపీకి వేసారా?
point.
వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు వచ్చి వేయలేదు కదా. నాయుడు గారి కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళకే వేస్తారు. వాళ్ళు ఇక్కడ ఉండండి, యూఎస్లో ఉండండి, ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ మీద ర్యాలీలు తీస్తారు, బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఊరేగింపు తీస్తారు, అన్నీ చేస్తున్నారు.
అవును మెట్రోల్లో
అంటే వాళ్ళ కమ్యూనిటీ ఎక్కడున్నా కానీ మీ వాడు మా వాడు అని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటారు. ఒక టానా ఉండే ముందు ఇప్పుడు మూడు టానాలు ఉన్నాయి ఇప్పుడు యూఎస్లో.
అవును.
సో అట్లాంటి పరిస్థితుల్లో ఎట్లాంటి ఓట్లు ఎక్కడి నుంచి వస్తాయని చూడడానికి ఆంధ్రాలో అసలు ప్రసక్తే లేదు. ఆంధ్రాలో గెలవే వీళ్ళిద్దరు పార్టీలు congress కానీ bjp కానీ ఛాన్స్ లేదు అసలు.